Chalapati garu ఈ కార్యక్రమానికి సంబంధించి చలపతి గారు రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడానికి నేను చెప్పంగానే ఆయన స్పందించటానికి ఒక వ్యక్తి ఉన్నారు. మీరు గౌరవం కూర్చుంటే ఆయన మాటలు కూడా వింటే, ఆయన నిలబడపోతే నేను చేసేవాడిని కాదు ఈ కార్యక్రమం. చలపతి గారు లాంటి వాళ్ళు ఊరుకు ఒకడు ఉంటే ఐదు సంవత్సరాలు ఈ భారతదేశాన్ని బాగు చేసేయచ్చు. ఊరుకొకడు చాలు.
నమస్కారం అండి అందరికీ. సార్ అందరికీ నమస్కారం అండి. నా పేరు చలపతిరావు. నా మీద Vijaya Ram గారికి చాలా ప్రేమ, అందువల్ల అలా చెప్తారు. ఏం లేదు, చేసింది లేదు. అంటే Vijaya Ram గారు చేస్తున్న పని ఏంటంటే జ్ఞానాన్ని పంచడం. మేము రోజు భగవద్గీత ప్రాక్టీస్ చేస్తాం ఉదయాన్నే ఆరు నుంచి ఏడు వరకు. దాంట్లో ఏం చెప్తుందంటే జ్ఞానమే శక్తి, జ్ఞానమే శక్తి, జ్ఞానాన్ని పంచాలి, జ్ఞానం ద్వారా మనం ఆర్జన చేయాలి, ధనార్జన చేయాలి, ధనార్జన చేయాలి. ధనార్జన ఎందుకు చేయాలి? వితరణ చేయటానికి, సమాజాన్ని బాగు చేయటానికి. ఇదంతా Vijaya Ram గారు చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమంలో మేము ఒక సన్ని సమితి కింద అవడం, దీనికి పనిచేయటం మా అదృష్టం ఇది. అంటే పర్యావరణ హితంగా బతకడం అనేది అందరం ప్రాక్టీస్ చేయాలి. మనం వాస్తవంగా ఏంటంటే మనం ఏం కట్టుకుంటున్నామో బట్టలు, ఏం తింటున్నాం, ఏం పూసుకుంటున్నాం మోకాలకి, ఏ గిన్నెల్లో వండుకుంటున్నాం అనే జ్ఞానం మనకు లేదు. ఆ జ్ఞానాన్ని ఇస్తున్నారు. ఆ జ్ఞానాన్ని మనం అందరూ అందరూ అందిపుచ్చుకొని ముందు మనం బాగుపడదాం, మన ఆరోగ్యాలను బాగుపరుచుకుందాం, తర్వాత మనం దీన్ని ఇంకా విస్తృతమైన ఒక ఉద్యమం కింద రూపొందిందాం అనేది ఈ కార్యక్రమం ప్రధానమైన ఉద్దేశం. ఇంత అద్భుతమైన కార్యక్రమంలో నాకు పాల్గొనే అవకాశం ఇచ్చిన Vijaya Ram గారికి, ఈ జ్ఞానాన్ని పంచడం అంటే మామూలు విషయం కాదనమాట. మళ్ళీ చెప్తున్నాను, జ్ఞానమే శక్తి. ఆ జ్ఞానాన్ని మనం అందరికీ పంచాలి. జ్ఞానం ద్వారానే సమాజం పురోభివృద్ధి సాధిస్తుంది. మనం సాధ్యమైనంత వరకు పర్యావరణ హితంగా బతకటానికి మనం ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నంలో ఇదొక ఒక మంచి గొప్ప ముందడుగు తలపెట్టారు Vijaya Ram సారు. మనం దాన్ని దీన్ని విజయవంతం చేసి ఇటువంటి కార్యక్రమాలు ఒక ఉద్యమంలాగా దీని వెనకాల సార్ ఆలోచన, ఎంతో ఆలోచన, దీంతోపాటు ఎంతో శ్రమ, దీంతోపాటు ఎంతో వ్యయం కూడా ఉంటుంది, ఖర్చు కూడా ఉంటుంది. వీటినన్నిటిని మనం సద్వినియోగం చేసి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో ఈ సమావేశం, ఈ ఐదు రోజుల భోజన పండుగ, దేశీ విత్తనాలు, ఈ దేశీ కల్చరు, మన ఈ బుట్టల వాళ్ళు వచ్చారు, ఇవన్నిటిని మనం ఆకలింపు చేసుకుంటే చాలా విజయవంతమైనట్టు ఈ సమావేశం. ఇలాంటి మనం అంటే బతకడంలోనే మన లైఫ్ స్టైల్లోనే ఇలాంటి మార్పులు, చిన్న చిన్న మార్పులు చేసుకుంటే మన ఆరోగ్యాలు చాలా బాగుంటాయి. మన ముందు తరాలకి మనం ఏమైనా ఇవ్వగలిగిన వాళ్ళం అవుతాము. ఈ Vijaya Ram గారు తలపెట్టిన ఉద్యమంలో మేము ముందు ముందుండి పనిచేస్తామని మరొకసారి హామీ ఇస్తూ అవకాశం ఇచ్చిన నాకు Vijaya Ram సార్కి, సేవ్ ఫౌండేషన్కి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమంలో ఇప్పుడు భోజనాలు జరుగుతున్నాయి. టైం కాల అయింది కాబట్టి అందరూ భోజనాలకి రండి. తర్వాత మళ్ళీ అన్ని చాలా విషయాలు మాట్లాడుకుందాం, అందరూ మాట్లాడదాం. ఇది ఒక గెట్ టుగెదర్ లాంటిది అనమాట. ఇది ఇన్ఫార్మల్ మీటింగ్, ఇది ఇదేం సమావేశం కాదు, ఏం కాదు. Vijaya Ram గారి యొక్క గొప్పతనం ఏంటంటే అందరినీ మాట్లాడమంటారు. మనందరం మాట్లాడాలి, మన అభిప్రాయాలు షేర్ చేసుకోవాలి, పంచుకోవాలి. మనం దీన్ని ఎక్కడో ఉన్నతమైన ఉద్యమం కింద చేయాలి, జ్ఞానాన్ని పంచాలి, జ్ఞానం ద్వారా అభివృద్ధి సాధించాలి. అందరికీ నమస్కారం.